గో ప్రచారక్ సేవ సమితి ఆధ్వర్యంలో కొత్తపేట డివిజన్ మన గోబంధువు సగల పురుషోత్తం గారు, కొత్తపేట డివిజన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో గో ప్రచారకు హైదరాబాద్ నగర కన్వీనర్ దాచపల్లి దేవేందర్ గుప్తా గారి సంపూర్ణ సహకారంతో చైతన్యపురి మెట్రో సమీపంలో ఒక గో ప్రోడక్ట్ కేంద్రాన్ని ఆరంభించబోతున్నాం ఈరోజు. జై గోమాత.
జై గోమాత.
శ్రీ బండా లక్ష్మణ శర్మ గారు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ కొత్తపేట డివిజన్ గోప్రచార సేవ సమితి ఆధ్వర్యంలో మనం గో ప్రోడక్ట్ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఇది ఆపేశాము.
గోశాల ప్రోడక్ట్స్ని పెట్టినందుకు ఈ గోభక్తుడికి గోమాత బ్లెస్సింగ్స్, వేదాశీస్సులు.
జై గోమాత.
సో వీళ్ళ అష్ట ఐశ్వర్యాలతో వృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ, ఫస్ట్ టైం 10 ఏళ్లలో ఒక స్టాల్లో మన గో ప్రోడక్ట్స్ని పెట్టడం అనేది ఫస్ట్ టైం. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ఈయన అభినందనీయుడు. సంతోష్ కిరాణా, సంతోష్ కిరాణా, సంతోష్ కిరాణా చాలా అభినందనీయమైనటువంటి విషయము. మీ పేరుని?
హీరాలాల్.
హీరాలాల్కి గోమాత బ్లెస్సింగ్స్ డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఎందుకంటే 10 ఇయర్స్ में फर्स्ट टाइम काम करा ये, बहुत अच्छा काम करा है, इसलिए इसको सम्मान कर रहे हैं गोवर्धन गौशाला से।
ఆధ్వర్యంలో కొత్తపేట డివిజన్ మన గోప్రచార సేవ సమితి కొత్తపేట డివిజన్ అధ్యక్షుడు సగలా పురుషోత్తం గుప్తా గారికి ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి గో ప్రోడక్ట్ కేంద్రం నిర్వాహకులు హీరాలాల్ గారు చిరు సత్కారం చేస్తున్నారు.
ప్రోత్సహించండి, గోశాలను ప్రోత్సహించండి, మన హిందూ ధర్మాన్ని పాటించండి. జై భారత్ మాత, జై.